చెప్పిన మాట వాళ్ళకి అర్థం అవుతుంది, వాళ్ళు చెప్పిన మాట మనకు అర్థం అవుతుంది. మధ్యలో అబ్బబ్బే తబ్బే తబ్బే అనడం తప్ప ఇంకేమీ ఉండదు.
ఇది వచ్చి Tata bs4 box container. ఇది డైనమో అయితే ఫెయిల్ అయిపోయి బ్యాటరీలు అయితే డౌన్ అయిపోయి ఇప్పుడు ఈ డైనమో అయితే ఓపెన్ చేసి ఇదైతే రిపేర్ పట్టుకొని వెళ్ళాలి. చూడండి, ఈ బెల్ట్ అయితే రప్పించేయాలి ఫస్ట్. బెల్ట్ తప్పేసిన వెంటనే వైరింగ్ మొత్తం ఓపెన్ చేసుకుని బోల్ట్ అయితే తీసి డైనమో అయితే బయట తీయాలి. ఈ విధంగా అయితే డైనమో చూడండి ఇప్పుడు బయటికి తీసాను. ఈ విధంగా రోడ్ సైడ్ ఆగిపోయిన బళ్ళు వచ్చి ఓపెన్ చేసి మళ్ళీ అది రిపేర్ పట్టుకొని వెళ్ళి అది వచ్చి వర్క్ చేసే వరకు వేరే వర్క్ వచ్చినా సరే వెళ్ళడానికి అవ్వదు. అలాగే ఈ వర్క్ అయితే ఏ విధంగా అయినా సరే కంప్లీట్ చేసి అయితే ఇవ్వాలి. ఇప్పుడు చూడసారు కదా, ఈ డైనమో అయితే నేను పట్టుకొని ఎలక్ట్రీషియన్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇది మొత్తం ఓపెన్ చేసి వాళ్ళే చెక్ చేసి వాళ్ళే చెప్తారు ఏం పోయింది ఏం మార్చుకోవాలన్నది. ఇప్పుడైతే చూడండి ఎలక్ట్రీషియన్ ఓపెన్ చేస్తున్నాడు.
ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ కస్టమర్ దగ్గర నుంచి అప్రూవల్ అయితే తీసుకోవాలి. ఎంత అవుతుంది ఏంటి అన్నది ఎస్టిమేషన్ ఇచ్చిన తర్వాత కస్టమర్ ఓకే అంటే అప్పటికి దీనిలో కొత్త పార్ట్స్ అయితే మార్చి మళ్ళీ వెహికల్ దగ్గరికి ఎట్టుకెళ్ళి ఫిట్మెంట్ అయితే చేయాలి. ఇప్పుడైతే చూసారు కదా, ఇది మొత్తం ఓపెన్ చేశారు. ఇప్పుడు ఇందులో ఏది పోయిందో ఏంటన్నా చెక్ చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి మినిమం హాఫ్ డే అయితే పడుతుంది. ఇది అయితే చూడండి కార్బన్ బ్రష్లు పోయాయి, అలాగే కటౌటర్ కూడా ఒకటి పోయింది.
నేను ఎలాగ వీడియోలు తీస్తాను, యూట్యూబ్లో వేస్తాను కదా.
ఎక్కువగా అవుట్ ఆఫ్ స్టేట్ వెహికల్స్ అయితే నాకు బ్రేక్ డౌన్ వస్తూ ఉంటాయి. సో నాకు హిందీ వచ్చి కాబట్టి నేను వాళ్ళతో బాగా కమ్యూనికేట్ అవ్వగలుగుతున్నాను. లేదు అంటే వాళ్ళతో అసలు మనం మాట్లాడలేము, చేయలేము, ఈ వర్క్ అయితే చేయలేము, చాలా కష్టం అసలు మాట్లాడకుండా వర్క్ చేయడం అయితే. ఇప్పుడైతే చూసారు కదా, ఈ విధంగా అయితే ఇది పోయింది. చూడండి ఒకటి ఎలా బయటకు వస్తుందో. దీనికి మొత్తం సోల్డరింగ్ అయితే చేసి మొత్తం అయితే బయటకు ఓపెన్ చేస్తారు. చూడండి, ఇగో ఈ విధంగా సోల్డరింగ్ అయితే చేస్తున్నారు, చూసారు కదా. ఒక్కోసారి ఇంతలాగా వర్క్ చేసి వెహికల్ దగ్గరికి ఎట్టుకెళ్ళి ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కానీ మళ్ళీ దాన్ని తీసుకొచ్చి రెండోసారి రిపేర్ అయితే చేయించాల్సి ఉంటుంది. ఇలా రెండోసారి తీసుకొచ్చినప్పుడు వాళ్ళైతే రెండోసారి ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇవ్వరు. ఫస్ట్ ఎంత అయితే అమౌంట్ మాట్లాడుకున్నాం అంతే అమౌంట్ ఇస్తారు. కానీ రెండోసారి మళ్ళీ మనకు వచ్చింది అయితే చాలా లాస్ ఉంటుంది. కానీ ఎక్కువగా అలా జరగవు, ఎప్పుడో 100 బళ్ళులో ఒకటి అలా జరుగుతూ ఉంటుంది మన దరిద్రం బాగోపోతే. ఇప్పుడైతే చూడండి షిఫ్ట్ రింగ్ కూడా కొత్తది మారుస్తున్నారు. కొత్తది వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేయాలి, లేదంటే పగిలిపోద్ది. ఇది ఆల్రెడీ ఒకటి కొత్తది పగిలిపోయింది, మళ్ళీ ఇంకోటి వేస్తున్నారు. ఇది కూడా అతనికే లాసు. ఎందుకంటే మనం బండి రెడీ చేసి ఇవ్వడం వరకే, అది విరిగిపోయినా లేదంటే ఏదైనా డ్యామేజ్ అయినా లేదంటే మళ్ళీ ఇది పని చేయకపోయినా మళ్ళీ రెండోసారి అయితే వర్క్ చేసి ఇవ్వాల్సిందే. రిపేరింగ్ మళ్ళీ ఇంకోటి అయితే చేంజ్ చేస్తున్నారు, ఇంకోటి కొత్తది అయితే ఇరిగిపోయింది కాబట్టి. ఇప్పుడు ఇది వేసేటప్పుడు కరెక్ట్గా పొజిషన్ చూసుకుని వేయాలి, లేదు ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ తీద్దామంటే రాదు. సో దానివల్ల అయితే ఇరిగిపోతూ ఉంటాయి. సరిగా ఈ కొత్తది అయితే ఇరిగిపోయింది, ఇది అయితే అతనికే లాస్, కానీ ఏం చేయలేము, ఇదైతే అమౌంట్ లాస్ ఉంటుంది. తెచ్చి బండితో ఉన్నది పాత చూడండి ఎలా కరిగిపోయిందో. దీనివల్ల అయితే సరిగ్గా ఛార్జింగ్ అవ్వట్లేదు బ్యాటరీలు. ఇంకా వర్క్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే వెహికల్ దగ్గర తీసుకొచ్చి మళ్ళీ వెహికల్కి ఫిట్ చేసి బండి అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళ కంప్లైంట్ ఓకే అయిందో లేదో కన్ఫర్మ్ చేసుకుంటారు. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి బ్యాటరీలు ఛార్జ్ అవుతున్నాయా లేదా ఈ విధంగా అన్ని చెక్ చేసుకుని మనకి అమౌంట్ అయితే ఇస్తారు. వాళ్ళ కంప్లైంట్ కూడా ఈ విధంగా చెక్ చేసి అయితే చూపిస్తున్నాను. బండి స్టార్ట్ చేసి ఈ బ్యాటరీ వైర్ అయితే తీసి చూసాను చూడండి. ఈ బ్యాటరీ వైర్ తీసినప్పుడు బండి అయితే ఆగకూడదు, బండి ఆగితే మళ్ళీ కంప్లైంట్ ఉన్నట్టు. ఇప్పుడు చూసారు కదా, బండి అయితే ఆగలేదు. ఫైనల్గా వర్క్ కంప్లీట్ చేసి వెహికల్ అయితే డెలివరీ ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉంటే నేను ఇంకా మరిన్ని వీడియోలు తీసి మీకు అయితే పెడుతూ ఉంటాను. జై హింద్.